ఆఫ్ చేయమా?
పొద్దుగాల ఆగం శివరాత్రి.
వాళ్ళు వేస్తారా అన్న ఇలా? కొరమేను.
అమ్మ ఇట్లా లేచింది, ఇట్లా కొట్టేసిన గాయస్. అమ్మ సూపర్, ఎక్సలెంట్ పడదు కదా.
వేరే.
ఇట్లా కదిలింది, వెయ్యంగానే అందుకుందిరా నాయన. Super super. అంత బురద ఉంది, బురదలా ఏం చేస్తుందో చూద్దాం ఇప్పుడు దాన్ని.
అందుకే అన్న మా కొరమేనుతో దమ్ దమ్ ఉంటుంది బ్రో. ఇది మొగదే.
బట్టలు మొత్తం గలీజ్ చేసింది గాయస్. ఆగో చూడండి, సూపర్ సూపర్ సైజ్ ఎక్సలెంట్ ఉంది కదరా.
వేరే.
చలో ఇంకా కొడదాము. ఫస్ట్ పడ్డది కదా, ఒక లైక్ కొట్టండి. ఇలా కట్ చేసి అయిపోయింది. అబ్బా ఎన్నిసార్లు వేసుకున్నా దానికి గాయస్. బయటికి రావాలి గాయస్. వా వా సూపర్ సూపర్. అబ్బా ఎన్నిసార్లు వేసినాం గాయస్.
ఇటు ఇంటి వస్తుంది ఇట్లా.
అరే.
వా, చూసారా గాయస్, కొన్ని వందల వందల క్యాస్టింగ్ల తర్వాత రెండోది పడ్డది. వా, సూపర్ అంటే సూపర్. చూద్దాం, ఇంకొక ట్రై చేద్దాం, అయితే కొడదాం, లేదంటే ఇక మూడు రెండింటితో సరిపెట్టుకుందాం. చూడరు గాయస్ ఎంత పెద్దగా ఉందో.
ఉంది, ఒకటో రెండు ఉన్నాయి ఆడ. ఆనే ఉంది.
వచ్చిందిరా.
ఉంటుందా నాన్నే అది?
సైలెంట్గా వచ్చిందిరా ఇది.
అది ఆడనే కొట్టింది అన్న ఇందాక రెండు సార్లు. నువ్వు పోయిన తర్వాత మళ్ళీ అక్కడనే ఆడింది అది. సేమ్ దీని సైజ్ ఉంటుంది అది ఇట్లా.
కప్పు మారు.
లేదన్నా. ఈ అమ్మ 2 సార్లు అన్న attack ఇచ్చిన.
ఇలా మారుతుంది. నేను ఏదైనా చేసి బయటికి తీయాలరా.
పెద్దగా ఉన్నట్టున్నది.
చాలా పెద్దది గాయస్. అమ్మా సూపర్. అమ్మా ఇది 3 కప్పలు మారిస్తే కానీ కొట్టలేదురా ఇది.
4 కప్పలన్నా?
గ్రీను తర్వాత అది మూడే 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 మూడే.
మూడేనా? మూడే.
Super super super. బా దానిలో దానికైతే
నువ్వు చూపెడతారా? కప్పని చూడు ఎట్లా నలిపేసింది లోపల ఉంటే.
చూడు గాయస్, ఇగో అమ్మ అసలు అవుతలేదు, చాలా చాలా పెద్దది.
అరే అరే అరే
సూపర్ సూపర్ అంటుంది. చూసిరు ఆ కప్పలు చూడండి ఎట్లున్నాయో. ఈ కప్పలన్నీ మన అశుభాయ్ దగ్గర ఉన్నాయి ఇవన్నీ, ఏపీ fishing స్టోర్ నుంచి. మీకు కూడా కావాలంటే ఆయన దగ్గర నుంచి ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తా. చూసిరా వా. చలో గాయస్, ఇవాళ అయితే షికారు చేసినాం. కొట్టు కొట్టి చేతులను బాగా వస్తున్నాయి, మస్తు క్యాష్లు చేసిన. ఇక మొత్తానికి అయితే ఇవి పడ్డాయి. అమ్మో దుంకులాడుతున్నాయి గాయస్. ఒక్కోటి మాత్రం మంచి సైజు ఉన్నాయి గాయస్. చూస్తారు కదా, సంచిలోకి వెళ్ళి తీసుడు ఆలస్యం పోతూనే ఉన్నాయి బయటకైతే. ఇక చూడండి చాలా చాలా దొడ్డు ఉన్నాయి.
ఒక్కోటి ఎన్ని కిలోలు ఉంటాయో మీరైతే చెప్పుర్రి. నా గెస్ ప్రకారం అయితే ఒక్కోటి కేజీన్నర ఆ సైజు ఉంటుంది. మీరు కూడా చూడండి ఏ సైజు ఉంటాయో. ఇగో మనం అయితే వాడిన ఇగో లిప్ గ్రిప్పరు, కటింగ్ ప్లేయర్ ఇట్లాంటివి అయితే పెట్టుకోవాలి, లేదంటే తీసేటప్పుడు కళ్ళకు గుచ్చుకుంటాయి. ఓకేనా గాయస్? వీడు మన పాత వీడియోలు చూస్తున్న వాళ్ళైతే లైక్ కొడతలేరు. ఈ వీడియో చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ కొట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా గాయస్? మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. And happy new year, enjoy all.